సందేహ నివృత్తి. సౌశీల్య దేశరాజు సర్వోత్తముడు పరిపాలనాదక్షుడే కాక చక్కని కళాపోషకుడు. తన రాజ్యంలోని ప్రతి ఒక్క కళాకారుణ్ణి ఆదరించడమే కాకుండా వివిధ రంగాలకు చెందిన ఉద్దండులైన కళాకారులను స్వయంగా తన ఆస్థానంలో నిలుపుకొని కళల పట్ల తన ఆదరణ రుజువు పరుచుకున్నాడు. ఒకసారి సర్వోత్తముడు తన పట్టపురాణి నిర్మలాదేవితో కలిసి ఉద్యానవనంలో వ్యవహరిస్తున్నాడు. ఆ సమయంలో ఆస్థానంలో కవి ప్రముఖుడైన సంజీవి అక్కడికి వచ్చాడు. మరికొద్ది రోజులలో సర్వోత్తముడు ఒక గొప్ప ఉత్సవాన్ని సర్వకళా సమ్మేళనం పేరున జరపతలపెట్టాడు. ప్రతిభగల కళాకారులందరినీ ఘనంగా సత్కరించాలని సంకల్పించాడు. ఆ ఏర్పాట్ల విషయమై రాజుతో చర్చించడానికి సంజీవి అక్కడికి రావడం జరిగింది. వారి సంభాషణ కొంతసేపు శ్రద్ధగా విన్న నిర్మలాదేవి రాజుతో, ఈ సమ్మేళనం పేరిట మీరు ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారేమోనని నా అనుమానం. ఎందుకంటే మనిషికి ముఖ్యంగా అవసరమైనవి ఆహారము, ఆచ్ఛాదన, అనంతరం తలదాచుకోను ఇంత నీడ. వాటిని ప్రజలకు ఇంకా వీలైనంత సౌకర్యంగా అందేలా చూడండి అన్నది. ఇది విన్న సంజీవి ముఖం వివర్ణమైంది. సర్వోత్తముడికి తల కొట్టేసినట్లయింది. సంజీవి మరేమీ మాట్లాడకుండా వినయంగా రాజు వద్ద సెలవు తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సర్వోత్తముడు రాణి వంక ప్రసన్నంగా చూస్తూ, దేవి, భగవంతుని కృప వలన మన ప్రజలకు ఏ లోటు లేదు అని ప్రారంభించి ఆమెకు లలిత కళల విశిష్టత, మనిషికి వాటి ఆవశ్యకత గురించి వివరించబోయాడు. ఆ సందర్భంగా వారిద్దరి మధ్య కొంతసేపు వాగ్వివాదం జరిగింది. చివరకు మనిషికి గాలి, నీరు, ఆహారం తప్పించి మరేమీ అవసరం లేదు అన్నది మహారాణి వాదన. నిజమే, మనిషి బ్రతకడానికి ఆహారం ముఖ్యం. కానీ ఆహారంతో మాత్రమే మనిషి సంతృప్తి చెందలేడు అన్నాడు సర్వోత్తముడు. ఆ సమయంలో అక్కడికి వచ్చి వారి వాద ప్రతివాదనలు విన్న విదూషకుడు దరహాసుడికి రాజు, రాణి తమ వాదనలోని సత్యాసత్యాలను వివరించి చెప్పే బాధ్యతను అప్పగించారు. దరహాసుడు ఒక్క క్షణం ఆలోచించి అక్కడికి దాపులనే ఉన్న కాపలా భటుణ్ణి పిలిచాడు. అతడు రాగానే అతడికి ఈ విషయం వివరించి అతడి అభిప్రాయం కూడా అడిగాడు. భటుడు చిరునవ్వు నవ్వి, మనిషికి తిండే ముఖ్యం, తిండి తర్వాతే మిగతావన్నీ అన్నాడు. అలా అనకు, కేవలం ఇంత తిండి మాత్రమే తింటూ మనిషి బ్రతకగలడా? ఆ సంగతి చెప్పు అన్నాడు దరహాసుడు. భటుడు తలగొక్కుంటూ, ఆ, ఎందుకు బ్రతకలేడు? బ్రతకొచ్చు అన్నాడు. అప్పుడు దరహాసుడు నిర్మలాదేవి కేసి తల తిప్పి, మహారాణి, నాకొక పక్షం రోజులు గడువు ఇప్పించండి. ఈ భటుడి చేతే మీ సందేహ నివృత్తి చేయించగలను అన్నాడు. రాణి నవ్వి, సరే అలాగే కాని అన్నది. దరహాసుడు భటుణ్ణి తీసుకుపోయి ఒక గదిలో బంధించి వేళకు ఆహారం మాత్రమే అందే ఏర్పాటు చేశాడు.
వారం రోజులు గడిచాయి. దరహాసుడు అతన్ని బయటకు పిలిపించి రాణి రాజుల దగ్గరకు తీసుకుపోయి, ఏరా, ఈ వారం రోజులు నీకెలా ఉంది అని భటుణ్ణి ప్రశ్నించాడు. అయ్యా, చాలా దుర్భరంగా ఉంది. ఏ క్షణాన్నైనా నన్ను గది నుంచి బయటికి పిలిపిస్తారన్న ఆశతో బ్రతికాను, కానీ లేకపోతే ఆత్మహత్యా ప్రయత్నం చేసేవాణ్ణి అన్నాడు భటుడు. దరహాసుడు నిర్మలాదేవికి తానా భటుణ్ణి ఏం చేసింది చెప్పి, చూసారా మహారాణి, మీరు సెలవిచ్చినట్టు మనిషికి ఆహారం ముఖ్యమే, కానీ కేవలం ఆహారంతోనే మనిషి సుఖంగా జీవించలేడు. మనిషి ప్రాణంతో ఉండేందుకు మాత్రమే ఆహారం కావాలి. సంతృప్తికరంగా జీవితం కొనసాగించాలంటే ఆనందం, ఆహ్లాదం, ఆలోచన, ఆవేశం ఇలా మరెన్నో కావాలి. సృష్టిలో అత్యంత అందమైన ఒక పుష్పాన్ని చూసినప్పుడు మీకెంతో ఆనందంగా ఉంటుంది కదా. అది మీ కంటికి ఆనందం. లయబద్ధమైన మధురధ్వని మీ చెవికి సోకినప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది. అది మీ చెవికి ఆనందం. ఇలా తమ సర్వేంద్రియాలను సంతృప్తిపరిచే అంశాలు ఈ సృష్టిలో ఎన్నో ఉన్నవి. అవేవీ లేకుండా బ్రతకడం ఎంత దుర్లభమో క్షణం నిశితంగా ఆలోచించండి. మనిషి జీవించి ఉండేందుకు మాత్రమే తినాలి తప్ప కేవలం తినడం కోసం జీవించకూడదు అన్న పెద్దల వాక్యం ఈ సందర్భంగా తమకు గుర్తు చేస్తున్నాను అన్నాడు. సర్వోత్తముడు చిన్నగా చప్పట్లు చరిచి దరహాసుణ్ణి ప్రశంసిస్తూ రాణి వంక ఓ రకంగా చూశాడు. రాణి తనదే పొరపాటన్నట్టు చిరునవ్వు నవ్వి తల వంచుకున్నది. సర్వోత్తముడు తృప్తిగా తలాడించి రాణితో, అంతా బాగానే ఉంది. నీ సందేహ నివృత్తి కోసం ఈ కాపలా భటుడు పాపం వారం రోజులు కఠిన ఖైదు అనుభవించాడు అన్నాడు. వెంటనే నిర్మలాదేవి తన మెడలోని రత్నహారం తీసి భటుడికి కానుకగా అందించింది. ధన్యవాదాలు.